హలో అండి, welcome to my channel Ligee Vlogs. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe my channel Ligee Vlogs. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే అయితే నోటిఫికేషన్ వస్తుందండి. Please do support me. ఈ వీడియోలో అయితే నేను రామదేవుని పూజా విధానం గురించి అయితే మీకు చూపిస్తానండి. ఎక్కువ రామదేవుని పూజ అయితే మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ చేసుకుంటారండి. సో నేను వచ్చేసి అయితే ఇప్పుడు మాఘమాసంలో రామదేవుని పూజ అయితే చేసుకుంటున్నానండి. దానికోసం అయితే తెల్లవారుజామున లేచి ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను ముందు రోజు అమావాస్య రావడం వల్ల అయితే నెక్స్ట్ రోజు అయితే దేవుడిని అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. సంప్రోక్షణ జరుగుతుంది. సో దానికోసం దేవుడి మందిరాన్ని మొత్తం అయితే శుభ్రం చేసుకున్నానండి. అక్కడ ఉన్న విగ్రహాలను కూడా అయితే కొంచెం క్లీన్ చేసేసుకుని తుడిచేసుకుని పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ దేవుడి మందిరాన్ని అది కూడా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని అక్కడ ఒక కొత్త రవికల్ల గుడ్డను అయితే వేసుకున్నానండి. సో దానిపైన అయితే నేను ముందుగా సంప్రోక్షణ చేసిన విగ్రహాలన్నిటికీ గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అయితే నేను అక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత దేవుడి మందిరంలో ఉన్న ఫోటోలను కూడా అయితే శుభ్రం చేసుకున్నానండి. వాటికి ఉన్న కుంకుమ బొట్టు గంగం గంధం బొట్టు అవన్నీ అయితే తుడిచేసి ఆ విగ్రహాలన్నిటికీ కూడా మళ్ళీ కుంకుమ బొట్టు గంధం బొట్టు అయితే పెట్టానండి. పెట్టి ఆ దేవుడి మందిరంలో అయితే విగ్రహాలని యథావిధిగా అయితే ప్రతిష్ఠించేశానండి. సో మనం దేవుడిని శుభ్రం చేసుకునేటప్పుడు మంగళవారం శుక్రవారం కాకుండా ఏ రోజైనా చేసుకోవచ్చు. మంగళవారం శుక్రవారం వచ్చిన రోజులో దశమేకాదశులు వచ్చినా కూడా ఆ రోజైతే దేవుడి మందిరాన్ని అయితే మనం కదపకూడదండి. సో అమావాస్య వెళ్ళిన తర్వాత అయితే దేవుని కంపల్సరీ శుభ్రం చేసుకుంటారు. సో నేను కూడా అయితే ఈరోజు అదే చేస్తున్నానండి. దట్టు ఈరోజు నుంచి అయితే మాఘమాసం రామదేవుని పూజ అయితే చేసుకుంటున్నాను కదా. సో అందుకని తెల్లవారుజామునే లేచి అయితే ఈ పని అంతా అయితే ముందు కంప్లీట్ చేసుకుని దేవుడి మందిరాన్ని అయితే నీట్గా అయితే సర్దేసుకున్నానండి ఎక్కడున్న వాటిని అక్కడ. సో ముందుగా పెట్టుకున్న విగ్రహాలకు అన్నిటికీ కూడా పూలని వాటిలన్నిటిని పెట్టేసి అయితే అలంకరించేసుకున్నాను. అయితే దేవుడి మందిరాన్ని ఇలా నీట్గా పెట్టుకుంటే అయితే మన మనకు పూజ చేసుకున్న మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో ఇక్కడైతే దేవుడి మందిరం అయితే శుభ్రం చేయడం అయిపోయిందండి. నేను ఇక్కడ వచ్చేసి అయితే రామదేవుని పూజకు కావాల్సిన ప్రసాదాలు అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ముఖ్యంగా రామదేవుని పూజకు అయితే గోధుమ నూకతో అయితే ప్రసాదం చేస్తారు. ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపేసి అయితే ప్రసాదంగా అయితే చేస్తారండి. ఈ ప్రసాదాన్ని ఐదు ఉండలుగా అయితే చేసేసి పెడతారు. ఒక ఉండనైతే రామదేవునికి, ఒక ఉండ అయితే బ్రాహ్మణుడికి, ఒక ఉండ మనం ముత్తైదువునికి, ఒక ఉండ ఇరుగు పొరుగు వానికి, ఒక ఉండ మన ఇంట్లోని వారంతా ప్రసాదంగా స్వీకరిస్తారండి. ముందు రామదేవునికి పెట్టిన ఉండ కూడా అయితే మనం ప్రసాదంగా అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి అయితే ముందుగా ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత అయితే నేను ఎక్కడైతే దేవుని ప్రతిష్ఠిస్తానో అక్కడ వచ్చేసి అయితే పసుపు పసుపు నీళ్ళు చిమ్మి ముగ్గు అయితే వేసుకున్నాను అండి. అక్కడ ఒక రవికల బట్ట వేసుకుని దాని మీద ఒక పీఠం ఏర్పాటు చేసుకుని దానిపైన కూడా పసుపు కుంకుమ వరిపిండితో అయితే ముగ్గులు అయితే వేసేసుకున్నాను అండి. రామదేవుని పూజలు అయితే రాముల వారిని తూర్పు దిశ ఈశాన్య మూలగా అయితే ప్రతిష్ఠ చేసుకోవాలండి. సో నేను అదే ప్లేస్లో అయితే పీఠం ఏర్పాటు చేసి సీతారామ సమేతల విగ్రహాన్ని అయితే పెట్టేశానండి. సో తర్వాత అయితే కలసం కావాల్సి కలసం పెట్టుకుంటున్నాను అండి. ఇక్కడ కలసం పెట్టుకునే చెంబుకైతే పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి అయితే అందులో నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ ఒక పువ్వు అక్షంతలు నాణెం అయితే వేసుకుని పెట్టుకోవాలండి. దానిపైన కొబ్బరికాయను పెట్టేసుకుని రవికెల గుడ్డతో అయితే అలంకరణ అయితే చేసేసుకోవాలండి. సో ఇక్కడ వచ్చి అయితే నేను ముందుగానే దేవుడి దగ్గర కావాల్సినవి అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి అయితే నేను రెడీ అయ్యి వచ్చేసానండి శారీ అది కట్టేసుకుని. సో శారీ కట్టుకున్న తర్వాత ఇక్కడ పసుపు వినాయకుడిని అవన్నీ చేసుకుని అయితే పెట్టుకుని ఇంకా పూజ చేయడం అయితే చేసే స్టార్ట్ చేశానండి. సో ముందుగా మనం ఏ వ్రతం కానీ ఏ పూజ కానీ చేసినా అయితే ముందు వచ్చేసి మనం గణపతికి అయితే పూజ చేస్తాం కదండి. సో నేను ఇక్కడ వచ్చేసి అయితే గణపతికి అయితే పూజ మొదలుపెట్టానండి. ముందుగా అయితే ఇక్కడ దీపారాధన అయితే చేసేసి తర్వాత పూజను అయితే మొదలుపెట్టానండి. స్వామివారికి అయితే తాంబూలం అవి పెట్టేసుకున్న తర్వాత అయితే సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అయితే స్వామివారికి షోడశోపచార పూజ, దానితో పాటు అంగ పూజ, అష్టోత్తరము, ద్వాదశ నామాలతో అయితే స్వామివారిని అయితే పూజించుకున్నానండి. సో స్వామివారికి ఇక్కడ నైవేద్యంగా అయితే బెల్లం ముక్క అయితే పెట్టానండి. ఇక్కడ నేను వచ్చేసి అయితే అష్టోత్తరం అయితే చేస్తున్నానండి స్వామివారికి. అష్టోత్తరం అయితే అయిన తర్వాత షోడశోపచార పూజ అంతే ధ్యానం ఆవాహనం అవన్నీ చెప్పుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు అయితే చూపించేయాలండి స్వామివారికి. తర్వాత వచ్చేసి నేను హారతి అయితే ఇచ్చేసాను స్వామివారికి. ఇక్కడ వినాయకుడికి పూజ అయిన తర్వాత అయితే వినాయకుడి దగ్గర పూజ చేసిన అక్షంతలు, బొట్టు, కుంకుమ, పువ్వు అన్నీ తలలో పెట్టుకున్న తర్వాత అయితే ఇక్కడ స్వామివారిని కదిపేస్తామండి. ఇప్పుడు స్వామివారిని కదిపిన బియ్యం అవన్నీ అయితే బ్రాహ్మణులకు ఇచ్చుకుంటాము. సో ఇక్కడ వినాయకుడి పూజ అయిన తర్వాత అయితే నేను వచ్చేసి అయితే రామదేవుని పూజ అంటే శ్రీరామ పూజ అయితే స్టార్ట్ చేశానండి. సో ముందుగా అయితే రామనామం అయితే చదువుకున్న తర్వాత రామునికి ఇక్కడ అష్టోత్తరం అవన్నీ అయితే చేశానండి. అష్టోత్తరం అవి తర్వాత స్వామివారికి కూడా ధ్యానం, ఆవాహన ఇవన్నీ అయితే చెప్పేసుకున్నానండి. సో ఇక్కడ రామవారి వ్రతం చేస్తున్నాను కాబట్టి రామదేవుని కథ అయితే చెప్పుకుంటాము. సో నేనైతే అష్టోత్తరం అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అయితే రామదేవుని పూజ అయితే రామదేవుని కథ అనే బుక్ ఉంటుందండి. సో అందులో అయితే రామదేవుని కథ గురించి ఉంటుంది. సో ఆ రామదేవుని కథ అవన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్వామివారికి కూడా యథావిధిగా షోడశోపచార పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నైవేద్యాలు అవన్నీ చూపించిన తర్వాత అయితే స్వామివారికి నేను హారతి అయితే ఇచ్చేసానండి. తర్వాత అయితే నేను ముత్తైదువునికైతే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత అయితే రామాలయంకి వెళ్ళి రామదర్శనం అయితే చేసేసుకుని బ్రాహ్మణులకు కూడా నేను ప్రసాదం అయితే ఇచ్చేసానండి. సో ఈరోజు పూజ అయితే చాలా బాగా అయిందండి. నాకైతేను ప్రతిదీ ఎటువంటి ఆటంకం లేకుండా అయితే జరిగింది. ఇలాగే ప్రతి వారం అయితే నేను జరగాలని స్వామివారిని అయితే కోరుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Ligee Vlogs.